హాయ్ అండి, నమస్తే. ఈరోజు నేను బాల్కనీలో ఉన్న చెట్లన్నీ కూడా హ్యాంగింగ్ పాట్స్లో ఉన్నాయి, ఆల్మోస్ట్ ఎండిపోయాయి. వాటన్నిటిని తీసి అన్నీ వేరువేరు కలర్స్లో ఉన్నాయి, అన్నీ ఒకే రకంగా ఉండాలని చెప్పి వాటన్నిటికీ రెడ్ కలర్ టెర్రకోట కలర్ వేసానండి. అన్నీ కొత్తగా చాలా బాగున్నాయి. కొన్ని ఆల్రెడీ ఉన్న మొక్కల్ని కొన్ని రీప్లాంట్ చేశాను. దీంట్లో ఎరువుగా నేనేం చేశానంటే మళ్ళీ మొత్తం మొక్కల్లో ఉన్న మట్టి అంతా తీసేసి దానికి సూడోమోనాసు, వేపపిండి, తర్వాత ఎప్సమ్ సాల్ట్, సీవీడ్ గ్రాన్యూల్స్, తర్వాత వరిగడ్డి చిన్నగా కట్ చేసి వేశాను. ఎందుకంటే తేలిక హ్యాంగింగ్ పాట్స్ అంటే మట్టి తేలిగ్గా ఉంటే బాగుంటుందండి. ఆల్రెడీ మొక్కలు ఎండిపోయి ఉన్నాయి కదా హ్యాంగింగ్ పాట్స్లోవి, అవి కూడా అడుగున వేశాను అనమాట. ఇవేమో కాఫీ గ్రౌండ్స్ ఉపయోగించినవి, వేపాకు ఎండింది వేశాను. మళ్ళీ అన్నీ కొత్తగా కనపడుతున్నాయండి, చక్కగా అనిపించింది.